15-20 రోజులు ఎలక్షన్ వస్తూ ఉంది, రాబోతా ఉంది. ఒక పక్కనేమో పథకాలు ఇచ్చాను, ఇంటింటికి నేను డబ్బులు ఇచ్చాను అంటున్నాడు. నిజంగా అన్నీ పనిచేస్తున్నాయా ఇప్పుడు?
ఎవరిచ్చారు? జగన్ ఇచ్చారా?
జగన్ ఇచ్చానని చెప్పుకుంటున్నాడు.
చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, జగను ఇవ్వలేదు.
ఆ,
ఇప్పుడు ప్రస్తుతానికి మటు నేను చేపలు కోసుకొని ఉంటున్నాను.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఏంటి చెప్పాలి ఇంకా చెప్పండి.
అంటే ఎలా ఉంది మీకు ఈ నియోజకవర్గం ఎలా ఉంది? ఏంటి ఎలక్షన్కి అందరికీ జగన్ ప్రభుత్వం ఎలా ఉంది అని మీరు అనుకుంటున్నారు?
జగన్ ప్రభుత్వం ఎలాగుంది చెప్పు.
మళ్ళీ నేనే వస్తానని ఆయన అంటున్నాడు. లేదు చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందని మాట్లాడుతున్నారు.
170 సీట్లు వస్తాయి అంటున్నాడు.
మీ అభిప్రాయం?
నువ్వు ఎవరు గెలుస్తారు? నీ ఓటు ఎవరికి వేస్తావు?
వెలగపూడి రామకృష్ణ వస్తాడు.
ఎలా మీది అదే నియోజకవర్గమా?
అదే
ఓకే. ఎందుకని అందరూ ఆయన గురించి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు?
గొప్పగా చెప్తా అంటే మంచోడు, మంచి ఎత్తి
మంచివాడు, అందరికి అందుబాటులో ఉంటాడు. మరి భరత్ గారి గురించి తెలుసా? ఎంపీ గురించి ఎవరైనా?
తెలుసు. బాలకృష్ణ అల్లుడు అంటారు.
బాలకృష్ణారెడ్డి.
మొన్న వచ్చారు కదా మీటింగ్ అంటే.
అవును అవును.
చంద్రబాబు నాయుడు.
అంతే
సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే అవకాశం లేదంటారు ఇంకా?
చెప్పలేరు, టైం అలాంటిది,
చెప్పలేరా?
చెప్పలేరు మరి. వాళ్ళే పద్దోలే రాత్రి రాత్రి మారిపోతారు, మన వల్ల మాత్రం అంతే కదా.
మీరైతే TDP కొట్టేస్తారు ఫస్ట్ నుంచి TDP.
TDP అంతంగానే అక్కడికి వెళ్ళిన తర్వాత దేనికి ఎత్తామో మనకే తెలియదు.
ఎందుకని
లోపలికి వెళ్ళిన తర్వాత మనకు అలా గొనుకు పుడుతుంది.
ఏం చేస్తుంటారు సార్?
నేను కన్‌స్ట్రక్షన్‌లోనే ఉంటున్నాను.
సార్ ఏమీ లేదు, ఈ 5 సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఎలక్షన్ వచ్చేసింది.
Manager.
జస్ట్ కాన్ఫ్లిక్ట్ నడుస్తూ ఉంది అభివృద్ధికి.
Yeah! Yeah! Actually road for a right person ఏదైనా చూసుకొని. <chuckles>
అంటే ఏమీ లేదు సార్, అంతా నడుస్తుంది. డిస్కషన్స్ ఏంటంటే అభివృద్ధి ఒక పక్క లేకుండా సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోతుంది అనేది ఒక పక్క. ఈ 5 సంవత్సరాల అభివృద్ధి ఏమైనా జరిగిందనేది మీ అభిప్రాయం? విశాఖపట్నం వరకు నేను అంటుంది.
ఏమైతే అభివృద్ధి అయితే ఏం లేదండి.
లేదు.
లేదు.
ఎలా ఉంది సార్, ఎలా చూడాలి ముందు ముందు రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితి కంటిన్యూ అయిపోతే ఎట్లా సార్, ఎట్లా ఉంటుంది? మీరు ఏం చెప్పదలుచుకున్నారు మెసేజ్?
ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితులైతే ఎవరికైతే జాబ్ అనేది ఏమి లేదు. అండ్ ఓకే సార్.
కాదు సార్, ఇంకోటి భరత్ గారి గురించి మీ అభిప్రాయం సార్?
హ్మ్. హ్మ్.
భరత్ గారి గురించి
ఓకే. ఇప్పుడేంటంటే ఇప్పుడున్న ఈ 4, 5 ఇయర్స్‌లో చూసాం. నెక్స్ట్ ఇప్పుడు చూడాలి న్యూ పర్సన్ ఎలాగుంటారనేది.
ఐడియా ఉందా భరత్ గారు?
ఆ! తెలుసండి.
మీ ఎంపీగా నిలబడతా ఉన్నాడు అంటే ఎట్లా ఉంటుందో చదువుకున్న విద్యావంతులు.
ఆహా! విద్యావంతులకి ఎవరికైనా మనం ఛాన్స్ ఇస్తే ఫర్దర్‌గా ఏమైనా బావుంటది. లోకల్ పర్సన్‌కి ఇస్తే బావుంటదని మాది కూడా ఒపీనియన్.
ఏ నియోజకవర్గం మీది?
అది మన ఇంకొంచెం మాది.
ఇంకో చెప్పాలంటే వెలగపూడి రామకృష్ణ గారు. ఓకే, అవునా? అవకాశం ఉందా, గెలుస్తారా ఆయన?
అన్నపురం ఉంది. అన్నపరంగా
గట్టిగా గెలుస్తాడు.
గట్టిగా ఆయనకి ఇంకా తిరగలేదు.
ఎంపీ తిరగలేదు. మీ ఎంపీ పరిస్థితి ఏంటి? ఎంపీ భరత్ గారి పరిస్థితి?
మరి తెలియదండి ఆయన గురించి, మనకు తెలియదండి.
భరత్ గారు తెలీదా?
మన గురించి ఆయన గురించే తెలియదు, ఈయన గురించే ఫుల్ తెలిసింది.
గెలుస్తాడా
చిన్నప్పుడు కానీ తెలిసి ఈయన ఈయనైతే చిన్నప్పటి కానీ తెలుసు.
అన్నా? ఆ!
ఈయనైతే పక్క వాస్తల పక్కన.
ఆ! ఏం జగన్ గెలుస్తాడంటావా మళ్ళీ? ఏంది అసలు నీ ఒపీనియన్ ఏంటి?
జగన్ గురించి తెలియదండి. మరి ఎలంకూరు రామకృష్ణ గారి గురించే చెప్పగలడు. ఆయన అయితే గెలుస్తాడు.
ఆ!
మరి ఆయన గురించి మాకు తెలియదు.
ఆ!
ఓకే.
ఎందుకని రామకృష్ణ గారు ఇప్పుడు మనుషుల్లో ఉంటారా?
ఆయన అయితే మా చిన్నప్పటి నుంచి ఆయన చుట్టుపక్కల పెరిగిన వాళ్ళు మేము.
ఆ!
ఆయన గురించి మాకు ఫుల్ తెలుసు.
ఆ!
ఏదైనా అవసరమైతే తప్పని వెళ్ళగలం, ఆ ఇంటికి వెళ్ళగలం.
పేరు మేడం?
సరోజ అండి.
సరోజ గారు. ఏం లేదు మేడం, ఎలక్షన్ ఇంకా దగ్గరలో 20 రోజులు ఉంది. పెద్ద కాన్ఫ్లిక్ట్ నడుస్తూ ఉంది. ఒక పక్కన నేనేమి చేయను, పథకాలు ఒకటే ఇస్తానని అని పబ్లిక్గా చెప్తా ఉంటే, లేదు అభివృద్ధి కూడా ఉండాలని మరో పక్క మాట్లాడుతూ ఉన్నారు. మీ అసలు యాజ్ ఉమెన్గా మీరు ఏం చెప్తారు?
జనసేన అండి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ వస్తేనే బాగుంటుందండి.
హ్మ్.
అతను వస్తే అన్నీ చేస్తాడు, అది నమ్మకం ఉంది బాగా.
హ్మ్. హ్మ్.
100% ఇది జనసేన.
అంటే జనసేన పొత్తు TDP కదా మేడం?
అదే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వస్తేనేనండి బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అంతకంటే ఇంకేం చెప్పలేను. అది
అంటే ఎలా ఉంది ఇక్కడ ఎంపీ గారుగా నిలబడుతున్నారు కదా, ఎలా ఉంది ఆయనకి విజయ అవకాశాలు?
విష్ణుకుమార్
ఎంపీ
రాజు వస్తాడండి.
ఎంపీ భరత్ గారు గురించి గతంలో ఓడిపోయారు కదా ఆయన.
వస్తారండి, వస్తారండి, వస్తారు.
ఆ! ఆ!
నేను అతను చూడలేదు, విష్ణుకుమార్ గారిని చూశానండి.
ఆ! మీది ఉత్తరం నియోజకవర్గం అమ్మా?
అతను నాకు తెలియదని
మీది ఏ నియోజకవర్గం?
నాకు అంతగా మాట్లాడడం రాదు. మాది నక్కవానిపాలెం అండి.
ఇది సీతమ్మధార
సీతమ్మధార. ఇక్కడ మాది బజారే, చేప ఫిష్ మార్కెట్.
ఫిష్ మార్కెట్లో ఉంటారు మీరు. ఎక్కడండి?
అంటే రిక్రూట్‌మెంట్ కంపెనీలో చేస్తున్నాను.
రిక్రూట్ కంపెనీలో చేస్తారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు.
వర్క్ ఫ్రమ్ చేస్తున్నాను. ఆ!
ఏం చెప్పదలుచుకున్నారు? గవర్నమెంట్ ఇంకా 40 20 రోజులు ఎలక్షన్ ఉంటుంది కదా, ఎలా ఉండబోతా ఉంది అనేది మీ అభిప్రాయం? ఎవరైతే గెలిస్తే బాగుంటుంది అభివృద్ధి పరంగా అనేది మీ అభిప్రాయం సార్?
యాక్చువల్లీ థింగ్ ఏంటంటే లాస్ట్ 4 ఇయర్స్ అసలు ఏం పట్టుకోలే. లాస్ట్ 4 ఇయర్స్ ఏం జరగలేదు. యాక్చువల్లీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నెగ్గుతారు. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్తారు. బట్ ఏంటంటే అసలు IT sector రాలేదండి. కంపెనీ రాలేదు. ఏమీ రాలేదు. వాళ్ళకి నచ్చినట్టుగా 157 సీట్లు రావడం వల్ల వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఆ ఇష్యూస్ ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త ప్రభుత్వం వస్తే అది క్లోజ్ అయిపోతాయి. అవి మళ్ళీ ఏమేమి చేయాలనేది వీళ్ళు వీళ్ళు బిజీలో పడిపోతారు.
కరెక్టే,
అలా అలా అయిపోతారు. ఆ స్కామ్ చేసిన డబ్బులు ఏమన్నా రెక్టిఫై చేసి ప్రజలకి ఇస్తే మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ 20 ఇయర్స్ బ్యాక్కి వెళ్ళింది మళ్ళీ ఏమైనా రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ అది గవర్నమెంట్ 44 ఇయర్స్ ఏం పోయిందా అనేది మనం రెక్టిఫై చేసుకుంటే మంచిది. ఇప్పుడు IT sector ఉండదండి ఇక్కడ రుషికొండ దగ్గర. ఇక్కడ బిల్డింగ్ కట్టారు ఇక్కడ రుషికొండ దగ్గర. అదే ఏదో IT sector కట్టుకోవచ్చు కదా! అక్కడ బిల్డింగ్ ఆఫీస్ కట్టాల్సిన అవసరం ఉందా? లేదు కదా! అక్కడ ఇన్ని ఇన్ఫోసిస్ ఉంది, ఇక్కడ ఇది ఉంది. కానీ అందరికీ 15,000, 30,000, 6,000, 8,000 నుంచే జాబులు.
మరి దారుణంగా ఉంది కదండి.
40,000 అట్లీస్ట్ వైజాగ్లో.
బతకడానికి ఇప్పుడు ఆటో వాళ్ళకి, రిక్షా వాళ్ళకి 10,000 10,000 ఇచ్చేస్తే, ఇంట్లో వాళ్ళకి 18,000 ఇచ్చేస్తే సంవత్సరానికి ఆ డబ్బు కాదు కదండి ముఖ్యం. ఇప్పుడు నేనున్నాను, నా పాపకి ఇప్పుడు సాయంత్రం కల్లా ఏమైనా తేవాలంటే నాకు మంచి జాబ్ ఉంటేనే కదా. అప్పట్లో అంటే ఎంత డబ్బులు ఉన్నాయో సరిపోతుంది. ఇప్పుడు సస్టైన్ అవ్వాలంటే చాలా కష్టం. ఎవరైనా వైజాగ్లో బతకగలరు ఎన్నాళ్ళు, కానీ ఇప్పుడు బతకాలంటే కష్టం అయిపోతుంది వైజాగ్లో. ఇది best city, green city Visakhapatnam. అలాంటి గ్రీన్ సిటీ ఇన్నాళ్ళైనా టాప్ 3లో ఉన్న విశాఖపట్నం ఇప్పుడుకొచ్చి IT sector బాగోలేదు, తీసుకురాలేదు. ఇదేమో మళ్ళీ రాజధాని చేస్తారన్నారు. ఏది రాజధాని? మాటలు ఆగో అక్కడ బిల్డింగ్ అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇక్కడ బిల్డింగ్. ఇవన్నీ రియల్ ఎస్టేట్ వ్యాపారమే పెరుగుతుంది తప్ప IT sector ఎక్కడ పెరిగిందండి? మేము ఎక్కడ బతకాలి? బీటెక్ చేసాం, కంప్యూటర్ సైన్స్ చేసాం. నా రూమ్ ఇప్పుడు అందరూ బీటెక్ కూడా డౌన్ అయిపోయి కాలేజీలు మూసిపోతున్నాయి.
Exact engineering college.
ఇది టాప్ అంటే బీటెక్ అనేది టెక్నికల్గా నాలెడ్జ్ అనేది, అలాంటిది అంటే చదువులే మూతపడిపోతే రేపు పొద్దు మనం అలా గ్రోత్ అవుతాం. అసలు మంచి వాళ్ళందరూ IT Andhra Pradesh నుంచి వెళ్ళి బాగుపడిన వాళ్ళు ఉన్నారు తప్ప, ఇప్పుడు చత్రిగా ఎవరు ఇప్పుడు మొత్తం ఆంధ్ర కాక అటు సైడ్ వచ్చి చైతన్య కాలేజీలో చిన్నపిల్లలు చదివిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ హాస్టల్లో.
అవును, వేరే స్టేట్ నుంచి.
కానీ వాళ్ళకి జాబులు వస్తాయి అక్కడ, మళ్ళీ వెళ్ళిపోతారు అక్కడ జాబులు తెచ్చుకుంటారు. కానీ ఇక్కడ ఆంధ్ర వాళ్ళకి మటుకు ఇక్కడ జాబులు ఉండవు. ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది కూడా చాలా మంచి ఎడ్యుకేషన్, ఇక్కడ ఎక్కడ ఉండదు దొరకలేని ఎడ్యుకేషన్. వైజాగ్లో మంచి ఎడ్యుకేషన్ ఉంది. అలాంటి వాళ్ళు ఇక్కడ ఎంతమందో బ్రైట్ అయిన స్టూడెంట్స్ క్యాండిడేట్లు ఉన్నది అందరూ హైదరాబాదు, బెంగళూరే తప్ప ఇంకెక్కడ కనబడుతుంది చెప్పండి మనకి ఇక్కడ. ఇప్పుడు నాకు ఉద్యోగం ఎత్తుక్కోవాలంటే ఇక్కడ స్టార్టింగ్ 8,000 అంటే నా పెళ్ళి అయింది అనుకోండి, మా వాడు వదిలేస్తారు, సెట్ అయ్యి అవ్వలేకపోతారు. ఇక్కడ ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా అవ్వట్లేదు ఎవరికి. అంటే అర్థం ఏంటి? IT sector అనేది బాగుపడితే అప్పుడు బాగుంటుంది, అంతే కదా సార్.
కరెక్టే.
నా ఉద్దేశం ఏమిటంటే ఫైనల్గా ఈ 4 years అయింది రెక్టిఫై చేయాలంటే ఏమైందో బ్యాకప్ తీసుకొని ఫస్ట్ పాయింట్ అది తీసుకొస్తే మనం ఇంకో దాని మీద ఇన్వెస్ట్ చేయడానికి బాగుంటుంది.
IT మీద ఫోకస్ చేయాలి.
అది నువ్వు ఇప్పుడు ఈ 4 years అయిపోయిన తర్వాత, ఈ 4 years అయిపోయిన తర్వాత అది నెగ్లెక్ట్ చేసేస్తారు. నా ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం వస్తుంది, ఇయర్ 4 years అతను ఉంటారు, పవన్ కళ్యాణ్ ఒక అసెంబ్లీలోకి వెళ్తారు. నెక్స్ట్ ఇయర్ మటుకు పవన్ కళ్యాణ్ వచ్చే ఛాన్స్ ఉంది.
సార్ ఏంది భరత్ గారి గురించి ఏం చెప్తారు మీరు? భరత్ గారి గురించి ఇక్కడ ఎంపీగా నిలబడుతున్నారు.
భరత్ అంటే ఎవరు నాది అంటే నాకు అంత పాలిటిక్స్ మీద ఉన్నది కానీ నా అంతగా ఇక్కడ ఎవరు అక్కడ ఉన్నారని నాకు అంత నాలెడ్జ్.
మీ నియోజకవర్గం ఎక్కడ?
నాది ఇక్కడే, ఇటు పక్క, ఇక్కడే, మా ఇక్కడే.
Thank you.
Thank you.